దేవునికి స్తోత్రాలు. దైవజనులకి దైవజనురాలకి నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. చేరువచ్చిన మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నా సాక్ష్యం ఏదంటే, నేను ఆగస్టు నెలలో ఇక్కడికి వచ్చాను ఇందిరాభవన్కి. అలాగే సికింద్రాబాదు పదమూడవ తేదీ సెప్టెంబర్ నెలలో జరుగుతున్నప్పుడు వాక్యం చెప్పేటప్పుడు దైవజనులు గారు నా పేరు పెట్టి పిలిచారు.
శైలజ లైవ్లో ఉన్నావు. శైలజ రుము సింగి హోలీ కిది కియబా. యేసు నామములో నిన్ను దేవుడు స్వస్థపరుస్తున్నాడు.
పిలిచి శైలజ శైలజ నేను స్వస్థపరుస్తున్నాను అని చెప్పాడు. ఫోన్ తీసుకెళ్ళి రూమ్లో కూర్చొని చూస్తూ ఉన్నాను. అప్పుడు నా పేరు పెట్టి పిలిచినప్పుడు నాకు యూరిన్ ఇన్ఫెక్షన్ ఉంది. అది ఒంటి గంట దాకా నేను దాంతో బాధపడి తర్వాత నిద్రపోయేదాన్ని. అలా ఆరు నెలలు నుంచి అలా బాధపడుతూ ఉండేదాన్ని. అప్పుడు అది ఎప్పుడైతే చెప్పాడో ఆ మరుసటి రోజు నుంచే నాకు యూరిన్ ఇన్ఫెక్షన్ అయిపోయి ఆగి తగ్గిపోయింది.
Praise the Lord. ప్రియ సహోదరి శైలజ గారు ఇస్తున్న సాక్ష్యం మరి చూడండి. ఆమె ఆగస్టు మాసంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో ఇక్కడ ఒంగోలు పట్టణంలో పాల్గొనడం జరిగింది. మరి ఇక్కడ నుంచి ఆరాధన నుంచి వెళ్ళారు. తర్వాత సికింద్రాబాద్లో ఆరాధనలు జరుగుతున్నప్పుడు మరి సహోదరి వారి ఇంట్లో ఉండే లైవ్ పెట్టుకొని ఉన్నారంట. ఆ లైవ్లో పాల్గొన్నప్పుడు దైవజనులు పేరుతో పిలవడం జరిగింది. శైలజ, నిన్ను దేవుడు స్వస్థపరుస్తున్నారంటే తను యూరిన్ ఇన్ఫెక్షన్ ద్వారా చాలా చాలా మరి కాలంగా బాధపడుతున్నారు. దానివల్ల ఒంటి గంట వరకు కూడా నిద్ర పట్టదంట ఆమె. చాలా వేదనతో ఉండేవారు. కానీ ఎప్పుడైతే దైవజనులు పేరుతో పిలిచి నేను దేవుడు స్వస్థపరుస్తున్నారని చెప్పారో తను కూడా గమనించుకోలేదంట. తర్వాత త్రీ డేస్ తర్వాత గమనించుకున్నారంట. ఎన్నో దినాలుగా ఎన్నో మరి నెలలుగా బాధపడుతున్న ఆ యూరిన్ ఇన్ఫెక్షన్ నుంచి తను విడుదల పొందుకున్నారని బిడ్డ సాక్ష్యం ఇస్తున్నారు. ఇంత గొప్ప కార్యం చేసిన దేవునికి గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుకు స్తోత్రం చెప్దాం.